తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం సత్యసాయి కళ్యాణ మండపంలో విద్యుత్తు శాఖ అధికారుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సబ్ డివిజన్ 4 మండలాల విద్యుత్ అధికారులతో విద్యుత్ లోటుపాటు లేకుండా చూడాలని ముఖ్య ఉద్దేశంతో సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయుడుపేట డీఈ శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యుత్ సరఫరా పరికరాలపై పనిచేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఒకరికి ఒకరు సూచనలు తీసుకుంటూ ఎలాంటి ప్రమాదాలు సంభవించకుండా, ఎలాంటి విద్యుత్ అంతరాయం, విపత్తులు కలగకుండా చూసుకోవాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏడీఈ శేఖర్, ఏఈలు Murali, Jagadish, JAO Ramanaiah, line inspector Surendra, linemen Sagar, 4 మండలాల విద్యుత్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా విధి నిర్వహణలో భాగంగా ఒక సబ్ డివిజన్ సంబంధించిన, సూళ్లూరుపేట సబ్ డివిజన్ సంబంధించిన సిబ్బందితో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఇంటరాక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం మా హైర్ అథారిటీ టాప్ లెవెల్లో తీసుకున్న డెసిషన్స్ కానీ, టార్గెట్స్ కానీ ఇవన్నీ కూడా up to grade 2 JLM, grade 2 JLM వరకు కూడా, రూట్ లెవెల్ వరకు కూడా తీసుకుపోయేసి తద్వారా వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళ పనితీరును మెరుగుపరిచే విధంగా ఒక ఇంటరాక్షన్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఈ సమావేశం ఎంతో ఉపయోగపడింది నాకు. ఈ సందర్భంగా ఈ సేఫ్టీ ప్రికాషన్స్ మీద కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ఎల్సీలు తీసుకునేటప్పుడు, ఎల్సీలు రిటర్న్ చేసేటప్పుడు ఉద్యోగులు, సంబంధిత ఉద్యోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి గురించి కూడా ఈ సమావేశంలో గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే అల్టిమేట్గా మేము ఎన్ని పారామీటర్స్ అభివృద్ధి చేసినా, ఎంత నెట్వర్క్ మేము డెవలప్ చేసినా, అల్టిమేట్గా అది కన్జ్యూమర్ సర్వీస్, బెటర్ సర్వీస్కే చేరాలా అనే ఒక సదుద్దేశంతో మా సిబ్బందికి అందరికీ చెప్పడం జరిగింది. మా సిబ్బంది కూడా చాలా చక్కగా పనిచేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి మరింత మెరుగైన పనితీరుని రాబట్టుకోవడానికి ఈ సమావేశం చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ, మా ప్రియతమ నాయకులు, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC Regional Board Nellore Zone Chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.